శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఏబీబీఎస్ఎస్ ఆధ్వర్యంలో సంత్ సేవలాల్ సద్భావన రథయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరైన సేవలాల్ మహారాజ్, సత్య సాయిబాబా చిత్రపటాలకు కొబ్బరికాయ కొట్టి రథయాత్ర ప్రారంభించారు. కలెక్టర్ బంజారా మహిళలతో సాంప్రదాయ నృత్యం చేయడం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ రథయాత్రలో పాల్గొన్నారు. సత్యమ్మ సర్కిల్ నుంచి గణేష్ కూడలి వరకు రథయాత్ర సాగింది. దీంతో పుట్టపర్తి పుర వీధులు బంజారా పాటలు, నృత్యాలతో కోలాహలం నెలకొంది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ జయంతిలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. సేవాలాల్ మహారాజ్ బంజారా సమాజంలో మూఢనమ్మకాలు, జంతు బలులను వ్యతిరేకించి ఆయుర్వేద, ప్రకృతి వైద్యాలను ప్రోత్సహించాలని తెలిపారు. అనంతరం ఏబీబీఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డుంగావత్ రమేష్ నాయక్ మాట్లాడుతూ ఈ సంత్ సేవలాల్ సద్భావన రథయాత్ర ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 3వ తేదీన నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ రథయాత్ర నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం సేవాగడికి అధిక నిధులు కేటాయించాలని, ఇప్పుడు ప్రభుత్వం కేటాయించిన కోటి రూపాయల నిధులు సరిపోవని కనీసం 5 కోట్ల నిధులైనా కేటాయించాలన్నారు. ఇదే కాకుండా ప్రతి జిల్లాలో బంజారాల కోసం సేవలాల్ మహారాజ్ దేవాలయం నిర్మాణానికి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలన్నారు. అక్కడ నిర్మాణానికి కూడా ప్రభుత్వం సహకరించాలని డిమాండ్ చేశారు. ఏబీబీఎస్ఎస్ బంజారాల హక్కుల కోసం ఎప్పుడూ పోరాడుతూ ఉంటుందని తెలిపారు.
మన భారతదేశంలో దాదాపు 14 కోట్ల మంది బంజారాలు విస్తరించి ఉన్నారు, ప్రతి రాష్ట్రంలోనే ఉన్నారు. అలాంటి బంజారాలకు ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ మన కంబైన్ అనంతపురం జిల్లాలో పుట్టడము మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి ఈ కంబైన్ అనంతపురం జిల్లాలోనే మహామహులు కూడా పుట్టారు. మన పుట్టపర్తిలో మన సత్యసాయిబాబా గారు, మరి చాలామంది మహామహులు పుట్టారు. వారి కోవలోనే మా బంజారా జాతిలో శ్రీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ పుట్టడము మా యొక్క బంజారా జాతి చేసుకున్న పుణ్యం అని చెప్పేసి ఇవాళ భావిస్తున్నాం. అలాగే మరి ఎందుకంటే ఈ సేవాలాల్ మహారాజ్ జన్మించిన పుణ్యస్థలం సేవాగఢ్ అనంతపురం జిల్లాలో, దీనికి కూడా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. ఇదోతికంగా ఫండ్స్ అలాట్ చేసి అక్కడ మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలని చెప్పేసి కూడా మేము అభ్యర్థిస్తున్నాం.
సత్యసాయి జిల్లా నుండి తరలి వచ్చినటువంటి నా బంజారా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంజారా ప్రజానికానికి సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఫిబ్రవరి 3వ తేదీన అతి వైభవంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఆంజనేయ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుంగావత్ రమేష్ నాయక్, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల మా బంజారా నాయకులు అందరి సహకారంతో ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్ర విజయవంతం కావడానికి సహకరించినటువంటి సత్యసాయి జిల్లా యావత్ బంజారా ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 3వ తేదీ గ్రాండ్గా జరగడానికి, మా తర్వాత జనరేషన్ కూడా కంటిన్యూ చేయడానికి ఇది చాలా పునాది మాత్రమేనని తెలియజేస్తుంది.
ఎన్నడూ లేని విధంగా సత్యసాయి జిల్లాలో కని విని ఎరగని రీతిలో ఈరోజు మా బంజారా ప్రజలంతా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా జరుపుతారని నేను ఎక్కడ అనుకోలేదు. దాదాపు 3 నుంచి 4 వేల మంది ఈరోజు జనాభా ఒక పిలుపుతోనే అఖిల భారత బంజారా సేవా సంఘ్ మరి ఇతర సంఘాలు కలుపుకొని, ఉద్యోగస్తులతో కలుపుకొని పూర్తి స్థాయిలో ఈ విజయానికి కారణం, ఈ దేవుని కారణానికి ఇంత భారీ ఎత్తున వస్తారని చెప్పి మేము ఊహించలేదు. అయినా కూడా ఇంత గొప్పగా వచ్చారు. మా బంజారా ప్రజలందరికీ ఇంకొకసారి శిరస్సు ఉంచి నమస్కరించుకుంటున్నాను. సత్యసాయి జిల్లాలో ఆ మహానుభావుడి భోగ్ కార్యక్రమం జరుపుకోవడం అనేది మా అందరి అదృష్టం. ఈ అదృష్టాన్ని ఇలాగే మేము ఉన్నా లేకపోయినా ఇది ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు బంజారా బిడ్డలు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రతి ఏటా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. మీరు సేవాగడికి ఫండ్స్ ఇస్తున్నారు, ఎక్కడ అరాకొరం ఫండ్స్ అది కూడా కోటి రూపాయలు ఏమో ఇచ్చారంట. అది కాదు, ఒక 5 కోట్లు ప్రతి ఏటా ఇవ్వాలి మా జయంతి జరుపుకోవడానికి. అదేవిధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ మా బంజారా భవన్ కోసము, మా బంజారా మందిరం కోసము, మా సేవాలాల్ మందిరం కోసము కంపల్సరీ ప్రతి జిల్లాలో మాకు 2 నుంచి 3 ఎకరాల భూమి కూడా కేటాయించాలి.
ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్గా సక్సెస్ అవడానికి ఆ సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులు, దాంతోపాటు ఆల్ కుల సంఘాలకు సంబంధించినటువంటి సంఘాలతో పాటు ఆల్ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి అందరూ కూడా కలిపి మా రాష్ట్ర నాయకులైనటువంటి ఆంజనేయ నాయక్ గారి సమక్షంలో ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతామని మేము కూడా ఊహించలేదు. సో ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అఖిల భారత బంజారా సేవా సంఘ్ అనేటువంటి సంఘం ద్వారా ఈరోజు జిల్లా ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్గా సక్సెస్ అవ్వడం అనేది రియల్గా ఆ భగవంతుడికి ఆశీస్సులు మాకు ఉండాలి. దీంతో పాటు ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా దీనికంటే ఇంకా గ్రాండ్గా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 3వ తారీఖు రోజున సత్యసాయి జిల్లాలో కంపల్సరీగా మా సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి శాంతి సద్భావన యాత్ర అనేది జరగాలని డిసైడ్ అయినాము. మేము ఉన్నా ఉండకపోయినా మా సంబంధించినటువంటి గోర్ బంజారా ఎవరైతే ఉన్నారో మా తరతరాలకు సంబంధించినటువంటి ఇది కంపల్సరీ డేట్ అనేది ఫిక్స్ అయిపోవాలా. ఈ పుట్టపర్తి సంబంధించినటువంటి సత్యసాయి బాబా మహానుభావుడు పుట్టడం అనేది అయితే ఎంత అదృష్ట భావం ఉన్నామో అలాంటి సంబంధించినటువంటి 100 సంవత్సరాల బర్త్డే అయిన తర్వాత సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి శాంతి సద్భావన యాత్ర జరగడం రియల్గా మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంఘం ద్వారా ఇంకా ముందు ముందుగా సంబంధించినటువంటి అన్ని పనులు చేస్తూ ఇంకా అఖిల భారత బంజారా సేవా సంఘం సంబంధించినటువంటి సో పనులు ఇంకా గ్రాండ్గా చేస్తూ ప్రతి ఇయర్ 3వ తారీఖు ఇంకా గ్రాండ్ చేయాల్సి కోరుకున్నాం.
ఆల్ ఎంప్లాయీస్, ఆల్ బంజారా సోదరులకు ఈరోజు మన భారతదేశంలో మొట్టమొదటిగా, ఎందుకంటే సత్యసాయి జిల్లా ఏకైక జిల్లాగా మనకి మొట్టమొదటిసారి జరగడము మాకు గర్వకారణం. పండగ దినమని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రాబోయే కాలం కూడా ఇదే ఫిబ్రవరి 3వ తారీఖున జరగాలని మా ప్రజలందరూ మంచి ఉత్సాహంగా ఈ రోజు 4,000 5,000 మంది వచ్చారంటే నెక్స్ట్ లక్షల్లో మంది రావాలని మా ఏకైక కోరికని మేము కోరుకుంటూ.
బంజారాల దేవుడి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి శాంతి సద్భావన రథయాత్ర అంగరంగ వైభవంగా పుట్టపర్తి పట్టణం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి సత్యసాయి జిల్లా బంజారా తాండాలు నివసిస్తున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా పేరు పేరున. అదేవిధంగా మేము పిలుస్తున్నట్లే ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి జిల్లా కలెక్టర్ గారు ఏ శ్యాంప్రసాద్ గారికి, ఆర్డీఓ సువర్ణ గారికి, డిఎస్పి విజయకుమార్ గారికి, పోలీస్ అధికారులకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.